మాకు ఈరోజు అయితే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి ట్రైనింగ్ ఇచ్చారండి. ట్రైనింగ్లో భాగంగా తడి చెత్త ఆకుపచ్చ బిన్నులో వేయాలి. తడి చెత్త అంటే మన ఇంట్లో వచ్చే కూరగాయ తొక్కులు, మట్టిలో కలిసిపోయి ఏమైనా సరే తడి చెత్త కిందకే వస్తాయి. కూరగాయ తొక్కులు, ఫ్రూట్స్ తొక్కులు, ఇంకా ఇతర ఇతర ఏవైనా సరే మట్టిలో ఇది వేస్తే కలిసిపోద్ది అనేవన్నీ ఎక్కువగా మనం ఇంట్లో కూరగాయ తొక్కులే వాడతాం కాబట్టి అరటికాయ తొక్కులు కానీ, కూరగాయ తొక్కులు కానీ, ఫ్రూట్స్ కానీ, పండ్లు కానీ, ఇంక ఇతర ఇతర ఏదైనా సరే మట్టిలో కలిసిపోద్ది అంటే దాన్ని తడి చెత్త కిందకే వస్తుంది. దాన్ని మనం ఆకుపచ్చ బిన్లో వేయాలి. బ్లూ బిన్లో వచ్చేసేసరికి మనం బయట నుంచి ఏమన్నా తెచ్చుకుంటామో అవి ఒక కవర్లో పెట్టిస్తారనమాట. మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు కూడా పార్సిల్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు కవర్లు వస్తూ ఉంటాయి. మనం పసుపు కొనుక్కుంటాం, ప్యాకెట్లు వస్తాయి. కారం కొనుక్కుంటాం, ప్యాకెట్లు వస్తాయి. అలాగే పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాము. అలాగే ఇతర ఇతర వస్తువులు అంటే ఇంట్లోకి అవసరమైన ఏ అయినా సరే ప్యాకింగ్, గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, రాగులు కానీ, ఇట్లా రకరకాలవి వస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని మనం పొడి చెత్త కిందగా తీసుకుంటాము. పొడి చెత్త అంటే బ్లూ డస్ట్బిన్లో వేయాలి. హానికరమైన చెత్త రెడ్ డస్ట్బిన్లో వేయాలి. హానికరమైన చెత్త అనేసరికి మన ఇంట్లో బ్లేడ్లు కానీ, పగిలిపోయిన అద్దాలు కానీ, పగిలిపోయిన గాజులు, మనం గాజులు వేసుకున్నప్పుడు పగిలిపోతాయి కదా, అవన్నీ ఉంటాయి. ఇంక ఇతరితర పగిలిపోయినాయి హానికరమైన సూదులు కానీ, చేతి పని సూదులు ఇరిగిపోతాయి, పారేస్తూ ఉంటారు. అది అలా పారేయకుండా ఈ రెడ్ బిన్లో వేస్తే మనకి డస్ట్బిన్ తీసుకెళ్తానికి శానిటైజర్ వాళ్ళు వేస్తారు. వాళ్ళకి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా, ఓహో ఇది హానికరమైన చెత్త, ఇది మనం జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు. అలా కాకుండా అన్నీ ఒకే డస్ట్బిన్లో వేసామంటే మాత్రం మనకి ఇంటికి వచ్చి చెత్త తీసుకెళ్ళే వాళ్ళకి చాలా ప్రమాదం జరిగిద్ది. మన ఇంటికి వచ్చి వాళ్ళు చెత్త తీసుకెళ్ళకపోతే మన చెత్త మన ఇంటి ముందే ఉంటుంది, కంపు కొట్టిద్ది. కాబట్టి మనం విడివిడిగా ఇచ్చామనుకోండి చాలా మనకి ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళకి కూడా ఎటువంటి ప్రమాదం జరగదు. అందుకని మనం విడివిడిగా ఇవ్వటం వల్ల చాలా మంచిది. తడి చెత్త అయితే మాత్రం కంపోస్ట్ ఎరువు తయారు చేస్తున్నారు. చాలా చక్కగా మంచి కంపోస్ట్ ఎరువు తయారు చేసి మనం మొక్కలకి వేసుకోవచ్చు. చాలామంది మొక్కలకి వేసుకుంటున్నారు. మా మీటింగ్ అయిపోయింది, మధ్యాహ్నం భోజనానికి వదిలారు. చక్కగా ఈ విధంగా ఇంకా భోజనం చేద్దామని రిలాక్స్ అవుతూ కూర్చున్నామండి. కుదిరితే మీరు కూడా తడి చెత్తను వేరుగా ఇవ్వండి, పొడి చెత్తను వేరుగా ఇవ్వండి, హానికరమైన చెత్తను వేరుగా ఇవ్వండి, 3 డస్ట్బిన్లో వేసి ఇవ్వండి. లేదంటే మీరు హోమ్ కంపోస్ట్ ఎరువు ఇంట్లోనే తయారు చేసుకోండి.